హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. ఈరోజు మనం 50 రోజుల్లో 6,375 రూపాయలు ఎలా దాచుకోగలము అనేది చూసేద్దాము. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. ఇలా చేయటం వల్ల నాకు కొంచెం మోటివేషన్గా ఉంటుందండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు ఇంకా ఎన్నో మనీ వీడియోస్ని చేయటానికి చాలా హెల్ప్ అవుతుంది. ఇంతకు ముందు వీడియోలో ఒక్క రూపాయితో మొదలు పెట్టుకొని 50 రోజుల్లో 5,000 రూపాయలని ఎలా సేవ్ చేసుకోగలము అనేది చూసాము. అదేవిధంగా ఈరోజు 5 రూపాయలతో మొదలు పెట్టుకొని 50 రోజుల్లో 6,300 రూపాయలని ఎలా సేవ్ చేసుకోగలము అనేది ఈ వీడియోలో చూసేద్దాము. ఏదైనా కూడా మనం అనుకున్న వెంటనే జరిగిపోదు. దానికి కొంచెం కృషి, పట్టుదల అనేది ఉండాలి. ఇది కూడా అంతే. మనం దాచాలి అనుకున్న వెంటనే దాచుకోలేము అనుకున్నప్పుడు మన దగ్గర ఉన్న దాంట్లోనే ఎంతో కొంత తీసి పక్కన పెట్టుకుంటే అదే చిన్న మొత్తం నుండి మొత్తంగా చూసుకుంటే పెద్ద మొత్తం అవుతుంది. అందుకనే ఈరోజు నేను 5 రూపాయలతో మొదలు పెట్టుకొని ఎలాగ మనం 6,000 వరకు సేవ్ చేసుకోవచ్చు అంటే 6,375 అవుతుందండి. ఆ 375 రూపాయలకి రౌండ్ ఫిగర్ చేసుకుంటే 6,500 చేసుకోవచ్చు మనం. లేదు ఆ 3,375 రూపాయలు మనకు ఖర్చు అయిపోతుంది అనుకుంటే 6,000 రూపాయల వరకు మనం సేవ్ చేసుకోవచ్చు. ఇక మనం ఎప్పుడైనా కూడా సేవ్ చేయాల్సిన అమౌంట్ కనుక దీన్ని మనం దానికి ఒక రూపాయి కలుపుకున్నట్లుగానే ఉండాలి, కానీ తీసి వాడుకునేలాగా ఉండకూడదు. కనుక దీన్ని 6,500 రూపాయలుగా చేసుకుందాము. ఇక మన టాపిక్లోకి వెళ్ళిపోతే మొదటి రోజు 5 రూపాయలుగా స్టార్ట్ చేసుకుందాము. రెండవ రోజు దానికి 5 రూపాయలు కలుపుకొని 10 రూపాయలు, మూడవ రోజు 15, నాలుగవ రోజు 20, ఐదవ రోజు 25, ఆరవ రోజు 30, ఏడవ రోజు 35, ఎనిమిదవ రోజు 40, తొమ్మిదవ రోజు 45, 10వ రోజు 50 రూపాయలు. ఇలా 5 రూపాయలకి 5 రూపాయలు మనం యాడ్ చేసుకుంటూ వెళ్తే 50వ రోజు వచ్చేటప్పటికి 250 రూపాయలు మనం సేవ్ చేయవలసి ఉంటుంది. అంటే 5 రూపాయలకి 10 రూపాయలు, 10 రూపాయలకి 5 రూపాయలు కలిపితే 15, ఈ విధంగా మనం కలుపుకొని వెళ్తూ ఉంటే 50వ రోజుకు 250 రూపాయలు అవుతుంది. మొదటి 30 రోజులు ఎవరైనా సేవ్ చేసుకోగలిగే అమౌంటే. ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ కానీ, స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ, కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఎవరైనా కూడా ఈ 150 రూపాయల వరకు మనం సేవ్ చేసుకోగలము. మిగిలిన 20 రోజులు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. మనం అనుకుంటే చేయలేనిది ఏదీ ఉండదు. తక్కువ అమౌంట్ ఉన్నప్పుడు మనకు కొంచెం ఎక్కువ అమౌంట్ చేర్చుకోగలిగితే, అంటే 5 రూపాయల దగ్గర 100 రూపాయలు చేర్చుకోగలిగితే అక్కడ 95 రూపాయలని తీసుకొని వచ్చి ఈ లాస్ట్ డేస్లోనే యాడ్ చేసుకోవచ్చు.
ఆ విధంగా మనం ఎలాగో ఒకలాగా కష్టపడి 50 రోజుల ఛాలెంజ్ని మనం పూర్తి చేయగలిగితే 6,000 రూపాయలు మన చేతిలో ఉంటాయి. ఇక మొదటి 10 రోజులు కలుపుకుంటే 275 రూపాయలు మనం సేవ్ చేసుకోగలిగాము. ఇక 11 రోజు నుంచి 20వ రోజు వరకు మనం సేవ్ చేసుకోగలిగితే 775 రూపాయలు. ఇక 21వ రోజు నుంచి 30వ రోజు వరకు అయితే 1,275 రూపాయలు. అదేవిధంగా 31వ రోజు నుంచి 40 రోజుల వరకు అయితే 1,775 రూపాయలు. ఇక 41వ రోజు నుంచి 50 రోజు వరకు మనం చూసుకుంటే 2,275 రూపాయలు. ఇక మొదటి 10 రోజులు చిన్న అమౌంట్ చూసుకుంటే లాస్ట్ 10 రోజులు చూసుకోగలిగితే 2,275 రూపాయలు. మొదటి 10 రోజులు చూసుకుంటే 275 రూపాయలు కొంచెం తక్కువ అమౌంట్ అవుతుంది కనుక ఆ 10 రోజుల్లోనే కొంచెం ఎక్కువ అమౌంట్ని సేవ్ చేయడానికి ట్రై చేయండి. తరువాత 10 రోజులు అంటే 11వ రోజు నుంచి 20వ రోజు వరకు కూడా కొంచెం యాడ్ చేసుకుంటూ వెళ్ళండి. 55 రూపాయల దగ్గర 70 రూపాయలు, 60 రూపాయల దగ్గర 100 రూపాయలు, ఇలా ఎంత సేవ్ చేసుకోగలిగితే అంత సేవ్ చేసుకోగలిగితే లాస్ట్కి వచ్చే 20 రోజులకి అంటే 40-50 రోజులకి మాత్రం మనం ఎంతో కొంత తగ్గుతూ ఉంటుంది. అక్కడ ఒకేసారి అంత అమౌంట్ మనం సేవ్ చేయలేము కనుక ఎక్కడో ఒక దగ్గర అడ్జస్ట్ చేసుకోండి. ఇక మొత్తంగా ఈ 50 రోజుల అమౌంట్ చూసుకుంటే మనకు 6,375 రూపాయలు వచ్చిందండి. దీన్ని రౌండ్ ఫిగర్ చేసుకుంటే 6,500 వస్తుంది కదా. కాకపోతే నేను ఇక్కడ 6,375 చెప్పానండి. 50 రోజులకు మనం కొంచెం కష్టపడగలిగితే 6,375 రూపాయలు వస్తుంది. 50 రోజుల్లో మనం 6,500 సేవ్ చేసుకోగలిగాము అని అనుకుంటే ఇక 365 రోజులకు అంటే సంవత్సరానికి ఎంత సేవ్ చేసుకోగలమండి? కానీ దానికి కొంచెం పట్టుదల అనేది ఉండాలి. ఒక్కసారి మనం పొదుపు చేసాము అని అనుకుంటే చూసిన బల్క్ అమౌంట్ని ఇంకా ఎక్కువ చేసుకోవడానికి ప్రయత్నిస్తాము. మనం 365 రోజులను 50-50 రోజులుగా డివైడ్ చేసుకొని స్టార్ట్ చేయండి, మీకు ఈజీగా ఉంటుంది. ఇక 365 రోజులను 50 రోజులుగా మనం డివైడ్ చేసుకోగలిగితే 7 50 రోజులు వస్తుంది, ఒక 15 రోజులు మిగులుతుంది. ఇక 50 × 7 అంటే 350 రోజులు అవుతుంది. ప్లస్ ఈ 350 రోజులకి ఇంకా 15 రోజులను కలుపుకుంటే 365 రోజులు అవుతుంది కదా. ఇక 350 రోజులకు మనకి అమౌంట్ ఎంత అవుతుందని చూసేద్దాము. అంటే 6,375 × 7 అంటే 7 50లు కనుక 44,625 రూపాయలు వస్తుందండి. అంటే 350 రోజుల్లో మనం 44,625 రూపాయలు మనం సేవ్ చేసుకోగలుగుతున్నాం. ఇక మిగిలిన 15 రోజులకు కలుపుకుంటే 600 రూపాయలు అవుతుంది. అంటే మొదటి 10 రోజులు 275 రూపాయలు అయితే 11వ రోజు నుంచి 15వ రోజు వరకు కలుపుకొని మొత్తంగా 600 రూపాయలు అవుతుంది. ఇక ఈ 44,625 రూపాయలు ప్లస్ 600 రూపాయలని కలుపుకుంటే 45,225 రూపాయలు వస్తుంది. అంటే మనం సంవత్సరానికి 45,225 రూపాయలు అన్నమాట.
దీన్ని నేను రౌండ్ ఫిగర్గా 45,000గా చేసుకోవచ్చు, ఇంకా చూసుకుంటే 50,000గా చేసుకోవచ్చు. కానీ నేను చెప్తున్నా కదండి, దీన్ని ఎప్పుడైనా మనం డబ్బులు కలుపుకొని యాడ్ చేసుకొని రౌండ్ ఫిగర్ చేయండి. కానీ దాంట్లో నుంచి 10 రూపాయలు 20 రూపాయలు తీసేసి మీరు రౌండ్ ఫిగర్ చేయడానికి చూడకండి. 90 రూపాయలైనా యాడ్ చేసుకోండి రౌండ్ ఫిగర్ అవ్వడానికి, అంతేగాని ఆ 10 రూపాయలు తీసేసి రౌండ్ ఫిగర్ చేయడానికి మాత్రం ఎప్పుడూ ట్రై చేయకండి. అలా అయితే మనం సేవింగ్ అనేది చేయలేం. టోటల్గా 50,000 అనుకోండి, 50,000ని మనం ఫిక్స్డ్ డిపాజిట్లో చేసుకోవచ్చు, లేకపోతే గోల్డ్ కొనుక్కోవచ్చు, మ్యూచువల్ ఫండ్స్లో మీరు పెట్టుకోవచ్చు. ఇవేవి కాదు అని అనుకుంటే ఇంట్లో ఉండే ఒక పిల్లవాడికి స్కూల్ ఫీజు అనేది పే చేసేసుకోవచ్చు. ఎందుకంటే స్కూల్ ఫీజు ఎక్కువగా ఉందా అంటే ఫస్ట్ టైం అనేది పే చేసుకోవచ్చు. మనం 5 రూపాయలతో స్టార్ట్ చేసామండి. లాస్ట్ 20 రోజులు కొంచెం కష్టపడాలి, అది 250 రూపాయలు దాని గురించి అని చెప్పి 200 రూపాయలు రోజుకి అని అంటే మనకు కొంచెం కష్టమే, ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ కానీ పిల్లలకు కానీ. కానీ ముందు రోజుల్లోని మనం అడ్జస్ట్ చేసుకొని నేను చెప్పినట్లుగా మీరు యాడ్ చేసుకోండి. మనకు 50,000 సంవత్సరం తిరిగేటప్పటికి మన చేతిలో ఉంటాయి. ఎఫ్డి వేసేసుకున్న సంవత్సరానికి వేసుకోండి. ఇలా ప్రతి సంవత్సరం వేసుకున్నా కూడా మీకు పిల్లలు కొంచెం పెద్ద అయ్యేటప్పటికి బల్క్గా అమౌంట్ అనేది మీకు కనిపిస్తుంది. లేదు ఈ 50,000ని ఒక్క సంవత్సరం కాకుండా 3 సంవత్సరాలకు కానీ 5 సంవత్సరాలకు కానీ వేసుకుంటే ఇంట్రెస్ట్ అనేది కూడా కొంచెం మీకు పెరుగుతూ ఉంటుంది. సంవత్సరం పెరిగే కొద్దీ కూడా మనకి ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. ఇంట్రెస్ట్ రేట్ అనేది సంవత్సరానికి ఒక ఇంట్రెస్ట్ రేట్ ఉంటుంది, 3 సంవత్సరాలకు ఒక ఇంట్రెస్ట్ రేట్ ఉంటుంది, 5 సంవత్సరాలకు ఒక ఇంట్రెస్ట్ రేట్ ఉంటుంది. వీలైతే 5 సంవత్సరాలకు మీరు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడానికి ట్రై చేయండి. లేదు అనుకుంటే కనీసం ఒక్క సంవత్సరమైనా ఎఫ్డి చేయడానికి ట్రై చేయండి. ఇవేవి కాదు అని అనుకుంటే హౌస్ లోన్ ఉంది మాకు, లేదు ఈఎంఐస్ ఉన్నాయి అని అనుకుంటే వాటిని క్లియర్ చేయడానికి ట్రై చేయండి. హౌస్ లోన్ కానీ పర్సనల్ లోన్స్ కానీ ఏమైనా ఉంటే మెయిన్ లోన్లో నుండి మీరు 50,000 కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంట్రెస్ట్ పే చేయకుండా మెయిన్ లోన్లోంచి కట్ చేయడానికి ట్రై చేయండి. అప్పుడు ఇంట్రెస్ట్ కూడా ఎంతో కొంత 10 రూపాయలు తగ్గినా 100 రూపాయలు తగ్గినా మనకు తగ్గినట్లే కనుక ఆ విధంగా లోన్ని క్లియర్ చేయడానికి ట్రై చేయొచ్చు. లేదా పిల్లలకు ఫీజుకి ప్రతి నెల జూన్కి మనం వెతుక్కునే కంటే ఇలా 50,000 చేతిలో పట్టుకుంటే మనకు టెన్షన్ ఉండదు. పిల్లలకు స్కూల్ ఫీజు అనేది ఈజీగా మనం పే చేసేసుకోగలము. కాలేజ్ చదివే వాళ్ళకైనా కూడా 50,000 సరిపోతాయి. ఇంకొక 50,000 అనేది మనం ట్రై చేయొచ్చు. అంటే మళ్ళీ ఇంకొక సంవత్సరం లోపు మనం మిగిలిన డబ్బులను యాడ్ చేసుకోవచ్చు. అంటే మనం 50,000నే కాకుండా ఇంకొక విధంగా మనం ఇన్వెస్ట్ చేసుకుని వచ్చిన డబ్బులను మనం స్కూల్ ఫీజుకి పే చేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్గా మనం 5 రూపాయలతో మొదలు పెట్టుకొని 50,000 వరకు మనం సేవ్ చేసుకోగలిగాము సంవత్సరానికి. కాకపోతే ఇక్కడ మనకు చెప్పాను కదా అండి, మనం చెయ్యాలి అనే ఒక దృఢ సంకల్పంతో చేసుకోగలిగితే ఏ పనైనా మనం చేసుకోగలం. మనం చేయలేని పని అంటూ ఏది ఉండదు. కొంచెం కష్టపడాలి, కొన్ని త్యాగాలు చేస్తూ ఉండాలి. త్యాగం అంటే ఇక్కడ డబ్బుల గురించి ఏం చేయాలి అని అంటే మన ఖర్చులను తగ్గించుకోవడమే మనం చేసే త్యాగం ఇక్కడ. అంటే బయట తినే తిండ్లను తగ్గించుకోవాలి. అంటే జంక్ ఫుడ్స్ని తినడం తగ్గించుకుంటే మన హెల్త్కి మంచిదే, మనకు డబ్బులు ఆదా అవుతాయి. షాపింగ్స్ ఏది చూస్తే అది ఆ షాపింగ్ చేసేయటం, లేదు ఆన్లైన్ షాపింగ్స్ అనేవి తగ్గించుకున్నా కూడా చాలా అమౌంట్ అనేది మనకు సేవ్ అవుతుంది. మన ఆడవాళ్ళకి ఇంట్లో కొంచెం ఖాళీగా ఉంటే మొబైల్లోని ఇలాగ మనం రీల్స్ తిప్పుకుంటూ దాంట్లో వచ్చేవి చూసుకొని మనకు అది నచ్చితే ఆన్లైన్లో మనం షాపింగ్ చేసుకోవడం కంటే మనకు అలాంటి యాప్స్ ఏవి లేకుండా చేసుకోవడం చాలా మంచిది. నా మొబైల్లో అయితే ఆన్లైన్ షాపింగ్ అనేది మొత్తం తీసేసానండి. దానివల్ల నాకు చాలా అమౌంట్ అయితే సేవ్ అయింది. అదే కాకుండా ఫోన్పేని కూడా యూజ్ చేయడం మానేయండి. ఇలా ఫోన్పేని యూజ్ చేయడం మానేస్తే ప్రతి 10 రూపాయలకి మనం స్కానర్ దగ్గరికి వెళ్ళి స్కాన్ చేసే కంటే మన చేతిలో డబ్బులుంటే కొనుక్కుంటాము, లేదు అని అంటే లేదు. ఈ విధంగా మనం డబ్బులు అనేది సేవ్ చేసుకోవాలి. ఖర్చు అనేది తగ్గించుకుంటూ వెళ్తే మనకు సంవత్సరం తిరిగేలోపు చాలా డబ్బులను మనం సేవ్ చేసుకోగలము. నేను ఇక్కడ 5 రూపాయలతో చెప్పాను, మీరు 2 రూపాయలతో చేసుకోవచ్చు, మొదలు పెట్టుకోవచ్చు, రూపాయితో మొదలు పెట్టుకోవచ్చు. కాకపోతే మనం ఎంత దాంతో మొదలు పెడితే అంత తక్కువ అమౌంట్ వస్తుంది. ఎక్కువ అమౌంట్తో మనం దాచుకోవడానికి ట్రై చేస్తే ఎక్కువ మొత్తం మనకు కనిపిస్తుంది. ఈ వీడియో ఇంతవరకు చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చే ఉంటుంది. ఒకవేళ మీకు కానీ హెల్ప్ కాకపోతే మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరికో ఒకరికి హెల్ప్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీతో పాటు చాలామందికి ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది కనుక మీరు ఇచ్చే ఒక లైక్ వలన నాకు సజెషన్లోకి వెళ్తుందండి ఈ వీడియో అనేది. సో చాలామందికి యూజ్ అవుతుంది. మనీ కొంతమంది సంపాదిస్తారు కానీ ఎలా సేవ్ చేసుకోవాలనేది తెలియక దాన్ని ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. మన వీడియోస్ చూడటం వలన వాళ్ళకు ఎంతో కొంత సేవింగ్ అనేది తెలుస్తుంది. సేవ్ చేసుకోవడం వలన ఫ్యూచర్ కూడా వాళ్ళకు బాగుంటుంది. మనం డైరెక్ట్గా ఎవరికి రూపాయి హెల్ప్ చేయకపోయినా వాళ్ళు సంపాదించిన డబ్బులనే వాళ్ళు దాచుకోవడానికి మనం అయితే హెల్ప్ చేద్దాము. ప్లీజ్ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.